హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేస్తున్నాడు, అయ్యో బావ వచ్చేస్తున్నాడు, నేను కూడా ముసుగేసుకుంటాను అని చెప్పేసి ఇక భూమి బెడ్షీట్ కప్పుకొని అలా నేల మీద పడుకుంటుంది. అటుగా వెళ్తున్న గగన్ అయితే కన్నా బాబు ఏంటి ఇలా వదిలేశారు, లైఫ్ అంటే అంత నెగ్లిజెన్సీ ఏంటి ఏంటో అనుకుంటూ గగన్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆ వార్డు బాయ్ అయితే కన్నా ఆ బెడ్షీట్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే కన్నా ఏ ఏ ఆ బెడ్షీట్ ఇవ్వు అని చెప్పేసి భూమి అంటుంది. భూమి వాయిస్ విని ఇక గగన్ అయితే భూమి దగ్గరకు వచ్చి నిలబడగానే అయ్యో ఏంటి బావా నువ్వు ఇక్కడున్నావు అని చెప్పేసి భూమి అంటుంది. ఆ ప్రశ్న నేను అడగాలి, అసలు నువ్వెందుకు ఇక్కడున్నావు అని చెప్పేసి గగన్ అడగగానే అంటే నేను హాస్పిటల్లో చెకప్ చేయించుకోవడానికి వచ్చాను బావా, అంటే నేను నెల తప్పానేమో, నువ్వు తండ్రి కాబోతున్నావేమో అని నాకు అనుమానంగా ఉంది బావా అని చెప్పేసి భూమి అంటుంది. ఏ షడప్, అసలు మన మధ్య ఏం జరిగిందని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి గగన్ అంటాడు. అంటే నువ్వు నిద్రలో నా మీద కళ్ళు వేసావు కదా, అప్పటి నుండి నాకు ఒకటే వేవిళ్ళు వాంతులు అని చెప్పేసి భూమి నాటకం ఆడుతుంటే గన ఏ షడప్ నాటకాలు ఆడద్దు అని చెప్పేసి గగన్ అంటాడు. లేదు బావా అని చెప్పేసి అటుగా వెళ్తున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారు ఈయన నన్ను నాటకాలు ఆడుతున్నారు అని అంటున్నారు, ఇప్పుడు భార్యాభర్తలు అన్నాక ఆడవాళ్ళు నెల తప్పడం కామనే కదా అని చెప్పేసి భూమి అడగగానే అవును కామనే అని చెప్పేసి డాక్టర్ అంటాడు. చూసారా బావా డాక్టర్ గారు కూడా చెప్తున్నారు అని చెప్పేసి భూమి అయితే కన్నా డాక్టర్ గారు ఇంతకీ రిపోర్ట్స్ ఏమొచ్చాయి, పాజిటివా నెగిటివా, ఒకవేళ పాజిటివ్ అయితే మాకెవరు పుడతారు, అమ్మాయా అబ్బాయా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే కన్నా అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదమ్మా అని చెప్పేసి డాక్టర్ అంటాడు. సార్ సార్ తను అలానే మాట్లాడుతుంది, మీరు ఇక్కడ నుండి వెళ్ళండి అని చెప్పేసి గగన్ అనడంతో ఇక డాక్టర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఓహో నేను చెకప్ చేసుకుంది ఈయన దగ్గర కాదు బావా, లేడీ డాక్టర్ దగ్గర అని చెప్పేసి భూమి అంటుంది. చూడు భూమి, నువ్వు మళ్ళీ ఏదో కొత్త నాటకం మొదలు పెట్టావు అని నాకు అర్థమైపోయింది. నేను ఈ హాస్పిటల్ మీద దృష్టి పెడతాను, అసలు ఈ నాటకం ఎందుకో, అందులో నువ్వు వేసే పాత్ర ఏంటో అన్నింటినీ బయట పెడతాను, అప్పుడు చెప్తాను అని చెప్పేసి ఇక గగన్ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అత్తయ్య ఆయన వెళ్ళిపోయారు లేవండి అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి బావకి నా మీద అనుమానం వచ్చేసింది అత్తయ్య అని చెప్పి అంటుంది. నేను అంతా విన్నాను భూమి అని చెప్పేసి శారద చెప్పగానే మనం ఇంకా ఇక్కడే ఉన్నామనుకో బావ నా గురించి తెలుసుకొని మామయ్యని పట్టుకునే ప్రమాదం ఉంది అత్తయ్య, ఆయనకు అనుమానం రాకుండా ఉండాలి అంటే కన్నా బావ ఇంటికి వెళ్ళేలోపే మనం ఇంట్లో ఉండాలి అని చెప్పేసి భూమి అంటుంది. మరి మీ మామయ్య సంగతి ఏంటమ్మా అని చెప్పేసి శారద అనగానే ఏముంది అత్తయ్య, మనకి భగవంతుడు ఇచ్చిన డాక్టర్ గారు ఉండనే ఉన్నారు కదా, పోలీస్ కేసు లేకుండా చూసుకున్నారు, మామయ్యని జాగ్రత్తగా చూసుకోండి అంటే చూసుకోరా ఏంటి, ఆయన ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బులు ఇచ్చేద్దాం అత్తయ్య, కానీ మనం ఒక పని చేద్దాం, ఇలా ప్రతిరోజు కాకుండా రెండు రోజులకు ఒకసారి వచ్చి మామయ్యని చూసుకున్నామనుకో అప్పుడు సరిపోతుంది అని చెప్పేసి ఇక భూమి అంటుంది. అవునమ్మా అదే మంచిది అనిపిస్తుంది, నిజంగా ఆ డాక్టర్ గారు మనకి భగవంతుడి ఇచ్చిన వరమే అని చెప్పేసి శారద అంటుంది. సరే అత్తయ్య పదండి వెళ్దాం అని చెప్పేసి ఇక భూమి శారదని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో మీరా ఏడ్చి ఏడ్చి అలసిపోయి అలా కృష్ణప్రసాద్ ఫోటో దగ్గర కింద పడుకొని ఉండడం చూసి ఇక శరత్చంద్ర బాధపడుతూ ఉంటాడు. ఇంకొక వైపు చెర్రీ కూడా కృష్ణప్రసాద్ షర్ట్ తీసుకొని నాన్న నువ్వు ఇలా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావు అని అనుకోలేదు నాన్న, ఇదిగో ఈరోజు నువ్వు నా దగ్గరే ఉన్నావు నాన్న అని చెప్పేసి కృష్ణప్రసాద్ షర్ట్ తీసుకొని అలా హగ్ చేసుకొని నాకు ఫ్రెండ్స్ కూడా ఎవరు లేరని నీకు తెలుసు కదా నాన్న, నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్ కదా నాన్న అని చెప్పేసి ఇక చెర్రీ అయితే కనుక కృష్ణప్రసాద్ షర్ట్ వేసుకొని అలా ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటాడు. అయితే శరత్చంద్ర కూడా చెర్రీ అలా కృష్ణప్రసాద్ని తలుచుకొని ఏడుస్తూ ఉండడం చూసి ఇక తన గదిలోకి వెళ్ళి కుప్ప కూలిపోయి ఏడుస్తూ అలా తల బాదుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ వచ్చి, బావా ఏంటి బావా ఇది, ఎందుకు ఏడుస్తున్నావు బావా, చెప్పు బావా, అయ్యో ఏమైంది బావా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. ఇంకేముంది అపూర్వ, నా చెల్లెలు మీరాని చూస్తూ ఉంటే కన్నా నా గుండె తరుక్కుపోతుంది తెలుసా, ఏమీ తినకుండా అలా పిచ్చిదానిలాగా తన గదిలో నేల మీద పడుకొని ఏడుస్తుంది అపూర్వ. ఆ చెర్రిగాడైతే గన వాళ్ళ నాన్న చొక్కా పట్టుకుని నాన్న వచ్చే నాన్న వచ్చే, నాకెవ్వరూ ఫ్రెండ్స్ లేరు అని ఏడుస్తున్నారు అపూర్వ. ఎప్పుడు నవ్వుతూ ఉండే ఆ చెర్రిగాడి ఆనందాన్ని, తన ఆయనే ప్రపంచం అనుకునే నా చెల్లెల ఆనందాన్ని నేనే తీసేశాను అపూర్వ. ఈ చేతులతోనే కదా అపూర్వ ఆ కేపీని కాల్చేశాను అని చెప్పేసి ఇక శరత్ చంద్ర ఏడుస్తూ ఉంటే గన ప్లీజ్ బావా, ఎవరైనా ఈ మాట విన్నారు అంటే కన్నా మనకున్న ఈ కొంచెం మనశ్శాంతి కూడా పోతుంది బావా, నువ్వేమైనా సరదాగా అక్కడికి వెళ్ళి కేపీని నిజంగా కాల్చాలి అని కాల్చావా ఏంటి, లేదు కదా, ఆ కేపీ నన్ను చంపబోతూ ఉంటే కన్నా అక్కడ నువ్వున్న పరిస్థితుల్లో కాల్చాల్సి వచ్చింది, లేదు అంటే కన్నా ఈరోజు నక్షత్రకి ఈ అమ్మ ఉండేది కాదు కదా బావా అని చెప్పేసి అపూర్వ కూడా ఏడుస్తూ, ఆ తర్వాత నువ్వు కూడా ఉంటావు అనే గ్యారంటీ లేదు కదా బావా, ఎందుకంటే ఆ కేపీకి నా తర్వాత నువ్వే కదా బావా టార్గెట్, ఆ తర్వాత ఆ శారద కోసము మన మీరాని కూడా ఈ భూమి మీద ఉంచుతాడు అనే గ్యారంటీ లేదు కదా బావా, బావా చూడు ఏం జరిగినా సరే మన మంచికే అనుకో బావా, అందరూ ఇప్పుడు కేపీ ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు అని నమ్ముతున్నారు, ఆ నమ్మకాన్ని మనం అలాగే ఉండనివ్వాలి బావా. బావా ప్లీజ్ బావా, ఈ విషయం మన మధ్యలోనే ఉండాలి, నువ్వు ఎవరికి చెప్పను అని నాకు మాట ఇవ్వు బావా అని చెప్పేసి అపూర్వ అయితే కన్నా శరత్చంద్ర దగ్గర ప్రామిస్ తీసుకొని నీకు తాగడానికి ఏమైనా తీసుకొస్తాను బావా అని చెప్పేసి అలా డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. అప్పటికే ఎదురుగా గోరింటాకు పిన్ని ఉండడం చూసి ఇక అపూర్వ అయితే గన గబగబా డోర్ వేసేసి, ఏంటి మేము గదిలో మాట్లాడుకున్నదంతా విన్నావా ఏంటి అని చెప్పేసి అపూర్వ అంటుంది. నా ఎక్స్ప్రెషన్ చూస్తుంటే గన నీకు అర్థం కావడం లేదా అమ్మాయి, అప్పటికి నేను అడుగుతూనే ఉన్నాను కేపీ చావులో నీ హస్తం ఏదైనా ఉందా అని, కానీ లేదు అని చెప్పి నువ్వు భలే బుకాయించావు అమ్మాయి, నీ బుకాయింపులో కూడా సగం నిజాయితీ ఉందిలే, ఇప్పుడు తమరి హ్యాండే కాదు అల్లుడు గారి హ్యాండ్ కూడా ఉందన్నమాట అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పబోతూ ఉంటే గన పిన్ని ఈ విషయం ఇంకెక్కడ మాట్లాడద్దు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవునమ్మాయి నాకు తెలుసు, ఈ విషయం ఎక్కడైనా వాగితే కన్నా నేను పైకి పోతా అని నాకు తెలుసు కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, తెలుసు కదా మరి అలాంటప్పుడు ఈ విషయం ఎక్కడ వాగకుండా నోరు మూసుకొని ఉండు, పో ఇక్కడ నుండి అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో నక్షత్ర మ్యూజిక్ పెట్టుకొని ఇక తన గదిలో బెడ్ పైకి ఎక్కి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక నక్షత్రం చూసిన శరత్చంద్ర అయితే గన, అమ్మ నక్షత్ర ఇది నీకేమైనా భావ్యంగా ఉందా, మీ కేపీ మామయ్య చనిపోయి ఇల్లంతా విషాద ఛాయలు అలుముకున్నాయి, కానీ నువ్వేమో ఆనందంగా డ్యాన్స్ చేస్తున్నావమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, అయ్యో డాడీ మీరు పొరపాటు పడుతున్నారు, నేను మార్నింగ్ వాకింగ్ మిస్ అయ్యాను డాడీ, అందుకనే ఇలా డ్యాన్స్ చేస్తున్నాను, లేదంటే కన్నా ఫిట్నెస్ పోతుంది అని ఇలా చేస్తున్నాను డాడీ, మామయ్య పోయాడు అని చెప్పి నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా డాడీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. సరే అమ్మా, ఇలా అందరూ బాధపడుతూ కూర్చుంటే కన్నా కుదరదమ్మా, చెర్రీ బాధని నేను చూడలేకపోతున్నాను, వాణ్ణి ఆ బాధల నుండి నువ్వే బయటకు తీసుకురావాలి అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నేనా డాడీ, చిన్నపిల్లని, నేను బాధలో నుండి బయటికి ఎలా తీసుకొస్తాను డాడీ అని చెప్పేసి నక్షత్ర అడగగానే, చూడమ్మా ప్రేమగా చూసుకుంటే ప్రేమగా మాట్లాడితే కన్నా వాడే ఆ బాధలో నుండి బయటకు వస్తాడమ్మా, వాడు ఏం చెప్పినా సరే నువ్వు కాదనకుండా చేసావనుకో వాడు మరింత స్పీడ్గా రికవరీ అవుతాడమ్మా, ఇక నుండి వాడిని ఆ బాధలో నుండి నువ్వే బయటకు తీసుకురావాలమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. సరే డాడీ అని చెప్పేసి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో చెర్రీ దగ్గరికి వెళ్ళి, రే చెర్రీ చెర్రీ నిన్నేరా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. కానీ అప్పటికే చెర్రీ ఏడ్చేడ్చి అలా కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉంటాడు. రే నిన్ను బాధలో నుండి బయటికి తీసుకురమ్మని మా నాన్న నాకు డ్యూటీ వేశాడురా, చెప్పు ఏం మాట్లాడాలో అని చెప్పేసి నక్షత్ర అంటుంది. చూడు విసిగించకుండా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి చెర్రీ అంటాడు. సర్లే కానీ వెళ్తాను, ముందు నువ్వు ఏం తింటావో ఏంటో చెప్పు, ఎప్పుడు తిన్నావో ఇంత పిండం పెడతాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ముందు ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పాను కదా అని చెప్పేసి చెర్రీ అనగానే, సరే అయితే ప్రేమగా మాట్లాడితే విసుక్కుంటున్నాడు, అన్నం తినమంటే కసిరేస్తున్నాడు అని వెళ్ళి మా డాడీకి చెప్తాను అని చెప్పేసి నక్షత్ర అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే గన, నక్షత్ర ఇప్పుడేంటి నువ్వు అన్నం పెడితే నేను తినాలి అంతేనా అని చెప్పేసి చెర్రీ అంటాడు. అవునరా అంతే, అప్పుడే కదా మా డాడీ చెప్పినట్టు నేను చేసినట్టు అవుతుంది అని చెప్పేసి నక్షత్ర అంటుంది. సరే పద అని చెప్పేసి ఇక చెర్రీని తీసుకొచ్చి నక్షత్ర అయితే గన అన్నం పప్పు కూరలు రసం అన్నీ కూడా ఒకేసారి కలిపేస్తుంది. అప్పుడే శరత్చంద్ర రావడం చూసి తిని చెర్రీ అని చెప్పేసి ఎంతో ప్రేమగా వడ్డిస్తున్నట్టుగా నటిస్తుంది. ఇక శరత్చంద్ర కూడా చెర్రీ భుజం మీద చెయ్యి వేసి తినమన్నట్టు సైగ చేస్తాడు. ఇక చెర్రీ అయితే కన్నా నక్షత్ర నువ్వు కూడా కూర్చో అని చెప్పేసి ఇక నక్షత్రాన్ని కూర్చోబెట్టి తను ప్లేట్లో వడ్డించిన అన్ని ఐటమ్స్ని ఒకేసారి కలిపేసి, ఇందాక నాకు ప్రేమగా వడ్డించావు కదా తినమని, మరి నువ్వు తిన్నావా నక్షత్ర అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. లేదురా చెర్రీ నేను తర్వాత తింటానులే నువ్వు తిను అని చెప్పేసి నక్షత్ర అనగానే, అయ్యో తర్వాత ఎప్పుడు తింటావు నక్షత్ర, రా నేను తినిపిస్తాను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే కన్నా శరత్చంద్ర ముందే ప్రేమగా కలిపి ముద్దలు పెడుతూ ఉంటాడు. అయ్యో నాకు వద్దు చెర్రీ నువ్వు తిను అని చెప్పేసి నక్షత్ర అనగానే, ఆహా ఒక్క ముద్దతో నీ కడుపు నిండుతుందా ఏంటి, ముందు నువ్వు తిను ఆ తర్వాత నేను తింటాను అంతే కదా మామయ్య అని చెప్పేసి ఇక నక్షత్ర వడ్డించిన ఆ భోజనం మొత్తాన్ని కూడా శరత్చంద్ర ముందు నక్షత్రకే తినిపిస్తాడు. తర్వాత ఏమో శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక నక్షత్ర అయితే కన్నా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ భోజనాన్ని అంతా కూడా వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అమ్మాయి అమ్మాయి అంతా అయిపోయింది అమ్మాయి, ఇంకో ఆరు నెలలు ఆగితే నువ్వు అమ్మమ్మ అయిపోతావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, పిన్ని ఏంటి అవాగుడు అని చెప్పేసి అపూర్వ అంటుంది. నన్నంటావేంటమ్మాయి, ఇద్దరిని ఒకే రూమ్లో పడుకోబెడితే గన వయసులో ఉన్న వాళ్ళ మధ్య ఇంకేం జరుగుతుంది, ఇలానే జరుగుతుంది. యవ్వనం ఊరకుక్క లాంటిది అమ్మాయి, చికెన్ ముక్క కనపడితే ఊరుకోలేదు కదా, లాక్కొని నోట్లో వేసేసుకుంటుంది. మన నక్షత్ర చికెన్ ముక్క అయితే గన ఆ చెర్రిగాడు ఊరకుక్క, ఇంకొక ఆరు నెలలు అయితే గన చచ్చిన ఆ కేపీ గాడే మన నక్షత్ర కడుపులో నుండి బయటకు వచ్చేస్తాడమ్మాయి.
అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్పగానే అవునా ఎక్కడుంది పిన్ని అది అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన నక్షత్ర దగ్గరకు వచ్చి నక్షత్ర చెంప పగల కొట్టేస్తుంది. ఏ ఏంటి బుద్ధి లేదానా, ఆ చెర్రీ గాని వదిలించుకోమంటే గన చివరికి ఇలా వాంతులు చేసుకునే పరిస్థితి తీసుకొచ్చుకుంటావా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. మమ్మీ ఈ వాంతులు ఆ వాంతులు కాదు, డాడీ ఆ చెర్రీ గాన్ని ప్రేమగా చూసుకోమన్నాడు, ఆ వంకద వాడికి డోస్ ఇద్దామనుకున్నాను కానీ అది నాకే రివర్స్ అయింది మమ్మీ అని చెప్పేసి నక్షత్ర చెప్తూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.